Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చెకోడీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ చెకోడీలను పిల్లలకు స్నాక్స్ రూపంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు వాటర్ను వేయండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వామ, ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వాటర్ని ఒకసారి బాగా కలిపి వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యిని వేసి, అలాగే ఒక కప్పు మైదాను వేసి ఉండలు కట్టకుండా వాటర్ మొత్తం కలిసేలా కలపండి. పిండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వండి. పిండి ఇలా ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత ఒకసారి కలిపి పిండి కలపడం కోసం కళాయి నుంచి వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా బౌల్లోకి వేసుకున్న పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలపండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలిపిన తర్వాత ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బాగా కలిపి చపాతీలు చేసే పీటపై మీడియం సైజ్ పాల తాలికల్లా రోల్ చేయండి. ఇలా పిండిని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసిన తరువాత పిండిని చూపుడు వేలుతో చకోడీల్లా చుట్టుకోండి. ఇదే విధంగా పిండిని రోల్ చేసుకుంటూ అన్ని చకోడీలను తయారు చేయండి. ఇలా చకోడీలు మొత్తం రెడీ అయ్యాక డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ లో ఫ్లేమ్లో హీట్ అయ్యాక చేసి పెట్టిన చకోడీలను ఆయిల్లో వేయండి. చకోడీలను చేసేటప్పుడు ఆయిల్ లో ఫ్లేమ్లో ఉంటేనే చకోడీలను ఆయిల్లో వేయండి. ఆయిల్ హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు చకోడీలను వేస్తే ఆయిల్ చేతిపై పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే చకోడీలను వేసి అదే లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. అంతేకాకుండా చకోడీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే క్రిస్పీగా ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని చకోడీలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే చకోడీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.